Hi hello friends, welcome back to our channel All In One and Ed Info. ఈరోజు న్యూస్లో మెయిన్ ఇంపార్టెంట్ న్యూస్ ఏంటి అంటే కనుక పింఛను ఇచ్చేవారికి ఒక బిగ్ అలర్ట్ అనేది వచ్చిందండి. యాక్చువల్గా సెప్టెంబర్ 1వ తేదీ ఆదివారం కావడంతో ఆగస్టు 31న పింఛను పంపిణీ చేయాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. అయితే యాక్చువల్గా ఇది హోమ్ డెలివరీ జరుగుతుంది కదండి. సచివాలయ సిబ్బంది సాధారణంగా పింఛను పంపిణీని చేసేందుకు ఆగస్టు 31న లబ్ధిదారుల ఇళ్లను సందర్శించనున్నారు. అయితే ఇవి రాకుంటే గనక లబ్ధిదారులు అప్రమత్తంగా ఉండాలి. అర్హత తనిఖీలు జరుగుతున్నాయి అనమాట. అంటే ప్రభుత్వం ప్రస్తుతం ఇటీవల కాలంలో అర్హత తనిఖీలు నిర్వహించి కొంతమంది పింఛనుదారులను అనర్హులుగా గుర్తించడం జరిగింది. ప్రత్యేకించి 8 లక్షల మంది వికలాంగుల పెన్షన్ గ్రహీతలలో 60,000 మందిని ప్రభుత్వం తిరిగి అంచనా వేస్తుంది. అనర్హులుగా గుర్తించబడితే గనక ఈ వ్యక్తులు వారి పెన్షన్ అనేది పొందలేరు. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 64,37,474 మందికి పింఛన్ అయితే అందిస్తుంది. వృద్ధాప్య పెన్షన్ వచ్చేసి నెలకు 4,000, వికలాంగుల పెన్షన్ వచ్చేసి నెలకు 6,000 అండ్ పూర్తిగా వికలాంగులకైతే 15,000 ఇస్తున్నారు. అండ్ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారి పెన్షన్ వచ్చేసి నెలకు 10,000 ఇస్తున్నారు. ఇప్పుడు అనర్హులుగా గుర్తించడం జరుగుతుంది అంటే కనుక ఆగస్టు 31 తేదీన లేదా సెప్టెంబర్ 2 లోపు కనుక పెన్షనర్లు పెన్షన్ పొందలేకపోతే వారు స్థానిక సచివాలయానికి వెళ్ళి విచారించాలి. అంటే అనర్హులుగా భావించిన వారిని పింఛను జాబితా నుండి ప్రభుత్వం చురుకుగా తొలగిస్తున్నందున ఇది ముఖ్యమైనదనమాట. ఎవరైనా కనుక పొరపాటున తొలగించబడితే వారు సచివాలయ సిబ్బందిని సంప్రదించి సమస్యను పరిష్కరించుకోవచ్చు, వారి పెన్షన్ను తిరిగి పొందవచ్చునమాట. అయితే ఎవరెవరు అనర్హులవుతారు అనేది, కొత్త పింఛన్లు ఎప్పుడు మంజూరు అవుతాయి అనేది కూడా ఇంకా అధికారికంగా అయితే ప్రకటించడం జరగదు. ఎవరికైనా ఇన్ కేసు పింఛన్ అనేది అనుకోకుండా అంటే తప్పిదం వల్ల పోయినట్లయితే అయితే గనక సచివాలయ సిబ్బందిని సంప్రదించినట్లయితే మీ సమస్యకు మంచి పరిష్కారాన్ని అయితే సూచిస్తారండి. ఎవరు కూడా ఆందోళన పడకుండా దయచేసి పింఛను అందకపోతే కనుక వెళ్ళి సచివాలయ సిబ్బందిని అయితే సంప్రదించండి. Thank you for watching my video.